Hello, welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ చూశారు అంటే బేబీ పింక్ అండి. లేడీస్ అందరికీ నచ్చే మెచ్చే బేబీ పింక్. ఫుల్ ఎట్లా అంటే ఇది మెటీరియల్ మల్ కాటన్ అంటే చాలా బాగుంది. హ్యాండ్స్ చూసారంటే ఎల్బో వచ్చేసాయి, మిర్రర్ లేస్తో ఇచ్చేసారు. అట్ the same time ఇక్కడ కూడా కంప్యూటర్ వర్క్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉందండి. థిక్ పింక్ అంటే థిక్ ఎల్లో, దీనికి ఆపోజిట్గా ఉంది కానీ వెరైటీగా ఉంటుంది. ఈ నెక్ ప్యాటర్న్ చూసారు అంటే నెక్ ప్యాటర్న్ అంతా ప్లాస్టిక్ మిర్రర్స్తో కవర్ చేశారండి. అంబ్రిల్లా కూడా చూడండి ఇట్లా ఉండింది. టాప్ ఇట్లా వచ్చి బాటమ్ స్ట్రైట్ కట్ వచ్చేసింది. చాలా కలర్ఫుల్గా మంచిగా అనిపించింది, వేసుకోగానే ఫీల్ గుడ్ అనమాట. ఫ్యాబ్రిక్ కానీ కలర్ కాంబినేషన్ కానీ డ్రెస్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. చాలా యూనిక్గా ఉండింది. అసలు ఏమి జస్ట్ క్యాజువల్గా మనం వేసుకుని వెళ్ళిపోవచ్చు, అంత గ్రాండ్ లుక్ ఉండింది, చాలా బాగుండింది. నెక్స్ట్ దీంట్లో సైజెస్ కూడా ఎం టు టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ మిస్ చేసుకోకండి, తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కలంకారీ ఫ్రాక్స్, కలర్ కాంబినేషన్స్ కూడా ఇంకా ఉన్నాయి. మీరు చూసారంటే purple and cream colour combination కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే చూడండి ఎలా స్టిచ్ చేశారు. స్టిచ్చింగ్ కూడా చూడండి ఓవర్లాక్ చేసేసారు, ఫుల్ లైనింగ్ యూస్ చేశారు. మంచిగా నెక్ ప్యాటర్న్ కానీ ఇక్కడ నెక్ దగ్గర క్లాత్ కూడా బయటికి రాకుండా నీట్గా స్టిచ్ చేశారు. లెంత్ కూడా చాలా లెంత్ ఉందండి. చూడండి మనకు అంబ్రిల్లా డ్రెస్సెస్ లాగా ఇంకా ఫ్రాక్ చాలా లెంత్ ఉంటుంది. నెక్స్ట్ ఇదేంటో తెలుసా, సైజు ఎమ్, నా సైజు ఎం. నేను వీడియో చేయడం కారణం ఏంటంటే ఇది ఎమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చాడు. నాకు తెలిసి ఎక్సెల్ యూజ్ చేసేవాళ్ళు, ఎల్ యూజ్ చేసేవాళ్ళు వాళ్ళ సైజెస్ని తగ్గించకూడదు. మేబీ మీరు ఎక్సెల్ యూజ్ చేస్తున్నారనుకోండి, మీరు ఎక్సెల్ యూజ్ చేసేవాళ్ళు ఎల్ తీసుకోవటం బెస్ట్, ఎల్ యూజ్ చేసేవాళ్ళు ఎం తీసుకోవడం బెస్ట్. ఎందుకంటే అంత లెంత్ అంత విడ్త్ ఉన్నాయి, చాలా బాగుంది. కాటన్ కూడా సిక్స్టీ బై సిక్స్టీగా ఉండండి, చాలా బాగుండింది. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ తక్కువ బడ్జెట్లో సుస్మిత డ్రెస్సెస్ మాత్రమే అందిస్తారు అనుకుంటున్నాను. వేరే వాళ్ళు కూడా ఇస్తున్నారు అనుకోవద్దు. ఇంత లెంత్ చూసారు గారా, చాలా అంటే చాలా పెద్దగా ఉండిందండి. నెక్స్ట్ ఏంటంటే క్వాలిటీ కూడా బాగుంది. ఆఫ్టర్ వాష్ కూడా ఇదే క్వాలిటీ, ఖచ్చితంగా నేను గ్యారంటీ ఇస్తాను. అంత మంచి ఫ్యాబ్రిక్ ఉండింది. ఇది కొంచెం ఓల్డ్ ఓల్డ్ ట్రెండే, కానీ ఏంటి అంటే ఇలాంటి కొన్ని జర్నీస్కి, ఎప్పుడన్నా ఇంట్లో క్యాజువల్గా ఏదైనా చిన్న అకేషన్కి, అకేషనే కాదండి, చిన్న చిన్నవి ఏమైనా ఫ్రైడేస్ స్పెషల్ డేస్ వేసుకోవడానికి ఇలాంటివి చాలా బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటాయి. దీంట్లో మన దగ్గర ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను రేపు వీడియోలో అవి చూపిస్తాను.
ఇదేంటంటే చూసుకోండి, ఒకసారి గ్రాప్ చేసుకోండి. పఫ్ స్లీవ్స్ వచ్చాయి, కానీ ఒకటి సైజెస్ మాత్రం తగ్గించి తీసుకోండి. ఇది మాత్రం నేను వేర్ చేసింది ఎల్ సైజ్ అండి, బాగుంది, మా కంఫర్ట్గానే ఉంది. బాటమ్ కూడా కంఫర్ట్గానే ఉండింది. బేసిక్గా ఎం సైజ్ యూజ్ చేస్తాను, ఇది కొంచెం సైజు చిన్నగానే ఇచ్చారు. దీన్ని మాత్రం యాజ్ యూజువల్ మీరు ఏ సైజెస్ అయితే యూజ్ చేస్తారో ఆ సైజెస్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అప్ టు శ్రావణ మాసం వరకు నేను ప్రతిరోజు మ్యాక్సిమం ట్రెండీ కలెక్షనే మీకు అందిస్తాను. వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, నేను కొంచెం బిజీగా ఉన్నాను, అందుకనే రెగ్యులర్ వీడియోస్ కూడా అందిస్తాను. ఎప్పుడు చెప్పేదే ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఏంటి అంటే డ్రెస్సెస్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు అందరూ కంపల్సరీ ప్లేలిస్ట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ప్లేలిస్ట్లో అన్ని డ్రెస్సెస్ కలెక్షన్ ఉంటాయి. Okay, thank you. Please like, share and subscribe. Thank you.